ఎన్నో సంవత్సరాల నుంచి తిష్ట వేసుకొని కూర్చున్న మొండి పిగ్మెంటేషన్ని, మొటిమలు, అలాగే మచ్చలు, ఇంకా డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేసుకోవడానికి ఈ ఒక్క రెమెడీ చాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికోసం మనం ముందుగా తులసి ఆకులు తీసుకోవాలండి. తులసి ఆకు, ఒక తులసి చెట్టు మన అందరి ఇళ్ళలో ఉంటుంది. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అండి. దీనివల్ల మన చర్మానికి కానీ అలాగే ఆరోగ్య సమస్యలకు కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది దీని ఆకు రసం అనేది. అలాగే ఈ ఆకు అనేది కూడా తులసి చెట్టు లేని ఇల్లు అంటూ ఉండదు కదండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది మీకు వీడియోలో చెప్తానండి. తులసిలోని సహజమైన యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అనేటివి మన స్కిన్ని వైట్గా చేయడం కోసం చాలా బాగా ఉపయోగపడతాయి. మనం ఎంత కాస్ట్లీ క్రీములు కొన్నా కానీ, ప్రోడక్ట్లు కొన్నా కానీ ఈ తులసిలో ఉండే బెనిఫిట్లు అనేటివి ఆ క్రీములో ఎంత చూసుకున్నా చాలా తక్కువేనండి. ఇంకా ఇలాగా మొత్తాన్ని వాటికి ఉన్న కాడలనంతా తీసేసి వీటిపైన డస్ట్ ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి క్లీన్ చేసుకొని మన కిచెన్ రోల్లో వేసుకోవాలండి. ఒక గుప్పెడు తులసి ఆకులు అయితే సరిపోతుంది. ఇక్కడ మనం ఒకేసారి మనం ఎక్కువగా క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఈ తులసి ఆకుల్ని చక్కగా దంచుకోవాలండి. అందులో నుంచి రసం అనేది మంచిగా వస్తుంది. మనం క్రీమ్ అనేది ఎక్కువగా చేసి పెట్టుకుంటే ఫ్యూచర్లో కూడా మనకి pigmentation అనేది రాకుండా ఉంటుందండి. ఈ క్రీము మనం డైలీ అప్లై చేసుకోవడం వల్ల, pigmentation ఉంటేనే అప్లై చేసుకోవడం కాదండి, దీన్ని ముందుగానే అప్లై చేసుకుంటే డైలీ కూడా వాడుకోవచ్చు. అప్లై చేసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో కూడా pigmentation అనేది రాకుండా ఉంటుంది. ఫేస్ అనేది మంచి వైట్నింగ్గా ఇన్స్టెంట్ గ్లో అనేది కనిపిస్తూ ఉంటుంది దీన్ని మనం రెగ్యులర్గా రాసుకోవడం వల్ల. మీ దగ్గర కిచెన్ రోల్ లేకపోతే ఒక గిన్నెలో వేసుకొని ఇలాగా మెత్తని పేస్ట్ లాగైతే చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి కూడా దీన్ని మిక్సీ పట్టుకోవచ్చండి. రసం అనేది వస్తుంది కదా మంచిగా. ఇంకా మరొక బౌల్ తీసుకొని జల్లెడ తీసుకొని చక్కగా మనం దంచుకున్న పేస్ట్ అంతా దాంట్లో వేసేసి కొంచెం ప్రెస్ చేసినట్టయితే అందులో రసం అనేది వస్తుంది. ఇంకా ఇలా రసాన్ని తీసుకొని డైరెక్ట్గా మనం ఫేస్కి అప్లై చేసుకున్న రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అలా కాకుండా మనం నైట్ క్రీమ్ లాగా కూడా తయారు చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. చూసారు కదండి, రసం తీయడం అనేది చాలా ఈజీగానే వస్తుంది. దీనికోసం మనం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ఈ రసం అనేది మనకి 2 స్పూన్స్ వరకు అయితే వచ్చిందండి. ఇంకా ఇందులోకి మనమైతే అలోవెరా జెల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అలోవెరా జెల్ మీ దగ్గర ఎలాంటి కంపెనీది ఉన్నా సరే ఒక స్పూను 2 స్పూన్ల వరకు వేసుకొని చక్కగా దీన్ని మిక్స్ చేస్తే మంచి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. 2 స్పూన్స్ రసానికి 1 స్పూన్ వరకు అలోవెరా జెల్ అనేది పడుతుందండి. ఇలా వేసుకొని చక్కగా కలుపుకున్నట్టయితే మంచి క్రీమీ లాగా వస్తుంది. ఇంకా ఇందులోకి మనము హనీ వేసుకోవాలండి. హనీ అనేది ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. హనీ కూడా వేసుకొని దీన్ని పేస్ట్ లాగా కలిపేసుకోవడం అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ కాబట్టి మనకి ఖర్చు కూడా ఏమీ లేదండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మన ఫేస్ మీద ఉన్న pigmentation అయితే తొలగించుకోవచ్చు, ఫ్యూచర్లో కూడా రాకుండా చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనకి ఖాళీ కంటైనర్ ఉంటే దాంట్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి, బయట పెట్టకూడదు. అలోవెరా జెల్ వల్ల మన ఫేస్ మీద ఉన్న pigmentation కానీ, యాంట్స్ని కానీ, ఇంకా పింపుల్స్ని కానీ తొలగించుకోవడానికి అలోవెరా జెల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఓన్లీ అలోవెరా జెల్ అయినా మన ఫేస్కి యూజ్ చేయొచ్చండి. ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి ఫేస్ అనేది మంచి గ్లోగా కనిపిస్తుంది. హనీ వల్ల మన ఫేస్ అనేది చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది, అలాగే క్లియర్గా ఉంటుంది. ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. హనీ వల్ల కూడా మన ఫేస్ అనేది మంచి గ్లోగా వస్తుంది. ఇంకా దీన్ని అయితే మీకు ఫేస్కి అప్లై చేసి అయితే చూపిస్తానండి. ఇలా మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ని ఇలాగా డాట్స్ లాగా పెట్టుకొని ఫేస్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా మంచిగా మసాజ్ చేసుకుంటూ రాసుకోవాలండి. ఇది నైట్ టైం రాసుకొని మార్నింగ్ చల్లని నీటితో కడుక్కున్నట్టయితే ఫేస్ మీద ఉండే pigmentation అనేది పోతుందండి. ఇలా కంటిన్యూగా వారం రోజులు చేస్తే ఫేస్ మీద ఉండే pigmentation, అలాగే డార్క్ సర్కిల్స్, ఇంకా చాలామందికి మంగుమచ్చలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, వాటిని అన్నిటినీ క్లియర్ చేస్తుంది ఈ రెమెడీ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేది లేవండి. ఈ క్రీమ్ అనేది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మనం న్యాచురల్ పద్ధతిలో తయారు చేసుకున్నాం కదండి, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా ఇలా పూర్తిగా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక 5-10 నిమిషాలు అయితే డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత చల్లని నీటితో కడిగేసుకోవడమేనండి. ఫేస్లో మంచి గ్లో అనేది వస్తుంది, సైడ్ ఎఫెక్ట్లు అనేటివి లేకుండా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మనం పార్లర్లకు పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని మన ఫేస్ని గోల్డెన్ ఫేషియల్ అలాగే డైమండ్ ఫేషియల్ అనేది చేయించుకుంటూ ఉంటాము. అలా ఏమి లేకుండా ఇంట్లోనే మనం ఇలా తయారు చేసుకొని చక్కగా వాడుకున్నట్టయితే ఫేస్ మీద ఉండే pigmentation అనేది మాయమైపోతే ఫేస్ అనేది ఆటోమేటిక్గా కలర్గా కనిపిస్తుందండి. తప్పకుండా న్యాచురల్ పద్ధతిలోనే ట్రై చేయండి.
మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కున్నా అవి మన ఫేస్ మీద పడక ఫేస్ మీద ఒకటి పోయి మరొకటి అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్తిగా డ్రై అయినివ్వాలి. డ్రై అయిన తర్వాత నేనైతే కడిగి చూపిస్తున్నానండి. ఫేస్లో మంచి గ్లో అనేది వచ్చింది. నాకైతే ఒక్కసారికి రిజల్ట్ అనేది చాలా బాగుంది. అలాగే pigmentation ఉంటేనే రాసుకోవాలని అయితే ఏం లేదండి. ఇది pigmentation లేకపోయినా ఫేస్కి అప్లై చేసుకుంటే ఫ్యూచర్లో pigmentation అనేది రాకుండా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ అనేది మనం 1 మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ మొత్తంలో ఈ క్రీముని తయారు చేసుకుంటే 6 మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. నిజమే చెప్తున్నానండి నేను, దీన్ని ఒక్కసారి ట్రై చేస్తే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఎన్నో ట్రై చేసి అలసిపోయి ఉంటారు pigmentation కోసం. దీన్ని న్యాచురల్ పద్ధతిలో చేసుకున్నాం కాబట్టి దీన్ని తయారు చేసుకొని వాడుకుంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్ అనేది మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.